మనమంతా హిందువులం బందువులై మెలగుదాం. ప్రతి పల్లెలో సమన్వయం సద్భావం చాటుదాం. మానవునిలో మాధవుణ్ణి దర్శించినది దేశం. సమాజరూపి ఈశ్వరుణ్ణి సేవించినది ధర్మం. ఆలయాన వెలసిన దేవుని పద సన్నిధిలో, ఆలయాన వెలసిన దేవుని పద సన్నిధిలో అంతరాలు మరచి మనం అర్చన కొనసాగిద్దాం. మనమంతా హిందువులం బందువులై మెలగుదాం. ప్రతి పల్లెలో సమన్వయం సద్భావం చాటుదాం. నింగి నిప్పు నేల గాలి జలం దైవ ప్రసాదం. అందరికవి అందినప్పుడే జనజీవన వికాసం. జలవనరుల వాడుకలో కులమెందుకు ప్రమేయం? జలవనరుల వాడుకలో కులమెందుకు ప్రమేయం? ప్రకృతి తల్లి ఒడిలో మనమంతా సమానం. మనమంతా హిందువులం బంధువులై మెలగుదాం. ప్రతి పల్లెలో సమన్వయం సద్భావం చాటుదాం. పునరపి జననం మరణం విధి విధాత నిర్ణయం. శివుని రుద్ర భూమిలోన అందరికీ అవకాశం. అందరి అంతిమ గమనం అంత్యక్రియ సంస్కారం. అందరి అంతిమ గమనం అంత్యక్రియ సంస్కారం. అంతరాలు వదిలేద్దాం, సమరసతను సాధిద్దాం. మనమంతా హిందువులం బంధువులై మెలగుదాం. ప్రతి పల్లెలో సమన్వయం సద్భావం చాటుదాం. ప్రతి పల్లెలో సమన్వయం సద్భావం చాటుదాం.